అందరికీ జై భీమ్. నా పేరు ఎరికపాటి విజయ్, మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నాను. మేము ఏలూరు నుంచి రావడం జరిగింది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా దిగ్భ్రాంతికి, కేవలం క్రైస్తవ్యాన్నే కాకుండా ఈ విజ్ఞానంతో బతికే ప్రతి ఒక్క వ్యక్తిని కూడా చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది కేవలం హత్యగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఒక సువార్థికుడు, పైగా పేద ప్రజల పట్ల మంచి భావనతో ఉన్న వ్యక్తి, పైగా ప్రతి ఒక్క విషయంతో క్షుణ్ణంగా వివరించే వ్యక్తి, ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా ప్రజల్లోకి తీసుకెళ్లే వ్యక్తిని ఈరోజు ఇంత దారుణంగా చనిపోవడం అనేది మాకు యావత్ క్రిస్టియన్ సమాజమే కాకుండా అన్ని దళిత బహుజన సమాజాలు కూడా దీన్ని చాలా తీవ్రం వ్యక్తం చేస్తున్నాయి. దీనిలో మాకు చాలా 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 అనుమానాలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ దీన్ని తస్కారం చేసి తప్పుదారి ప్రచే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మత ఛందస్వాదులు, కుల ఛందస్వాదులు దీన్ని మరో మణిపూర్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. దయచేసి ప్రభుత్వం వారు, పైగా ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్న పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకుని, నారా లోకేష్ గారు ఈ సున్నితమైన విషయాన్ని పూర్తిగా విచారణ జరిపి తగు న్యాయం చేసే వరకు కూడా మీరందరూ దీంతో ఉండాలని చెప్పేసి ఇక్కడ లోకల్ హోంమంత్రి గారిని కూడా కోరుతున్నాం. హోంమంత్రి గారు, ఇక్కడున్న శాసనసభ్యులు కూడా దీని మీద చర్య తీసుకుని పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము దళిత సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయకపోయినా, దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేయకుండా దీన్ని ఏదో మసిపూసి మారేడుగా చేసే ఉద్దేశం ఉంటే మాత్రం దళిత ప్రజా సంఘాలతో పాటు యావత్ క్రిస్టియన్ సమాజం కూడా దీన్ని ముందుండి కూడా ఈ హత్యకు మేము దీన్ని ప్రమాదంగా చిత్రీకరించే ఆలోచనలో ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. దీన్ని కానీ పూర్ణంగా కానీ విచారణ జరగకుండా ఉంటే పూర్తి స్థాయి రాష్ట్ర ఉద్యమాన్ని చేస్తాం, రాష్ట్రం తగలబడే పరిస్థితులు వస్తాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై మాల్స.
We want, we want, we want.
Jesus. Justice, justice.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా పేరు బొంతా శ్యామ్ రవిప్రకాష్, సాంఘిక సంక్షేమ సంఘాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న వ్యక్తి. నేను సంఘ సేవకుడిని. ఆర్టికల్ 25 ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా ఎవరికి ఇష్టమైన మతాన్ని వాళ్ళు తీసి స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని రాజ్యాంగబద్ధం ఆర్టికల్ 25లో ఉంది. సోషల్ మీడియా ద్వారా విద్వేషాలు సృష్టిస్తూ రెచ్చగొట్టే ప్రకటన చేస్తూ ఇది హిందూ దేశం అంటూ ఒక ముద్ర వేసేసి లౌకిక వాదానికి విఘాతం కల్పిస్తూ ఇవాళ ప్రవీణ్ గారిని హత్య చేశారని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం. అది 100కి 100% కూడా హత్యగానే మేము భావిస్తున్నాం. అది యాక్సిడెంటల్గా జరిగిన కాదని చెప్పేసి అతని తిట్టుందని చెప్పేసి కంప్లైంట్ కూడా పెట్టారు. ఆయన మీద హత్యా ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి రక్షణ కల్పించమని కూడా పెట్టారు. ఇవాళ అన్ని పక్కన పెట్టేసి యాక్సిడెంట్ అని అనుకుందాం, హెల్మెట్ ఉంది కదా, పోలీసు వారు హెచ్చరిస్తూ హెల్మెట్ పెట్టుకుంటే పెనాల్టీలు వేస్తున్నారు కదా, హెల్మెట్ ఉన్నప్పుడు బ్రెయిన్కి తగలకుండా కేవలం యాక్సిడెంట్ అవుతే ఆయన చనిపోడు. కేవలం మొఖాన్ని చెక్కేసి ఎక్కడెక్కడ నాట్లుండి ఆయన్ని చంపాలని చెప్తే ఖచ్చితంగా మేము చెప్తున్నాం, నిష్పక్షపాత విచారణ జరిపించి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి నిజాలు బయటకు తీయాలని చెప్పేసి క్రైస్తవ సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ కూడా ఇవాళ ఒక వ్యక్తి తమ పదవిలో ఉంటూ ఒక మతానికి ప్రత్యేకించి ప్రచారం చేయకూడదు. నేను సనాతన ధర్మం అని చెప్తూ మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. మేము దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం, మత ప్రమేయం లేని ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి క్రైస్తవుల మీద దాడి చేసి మరో మణిపూర్ని సృష్టించామనుకుంటే కనుక చూస్తూ ఊరుకోమని చెప్పేసి క్రైస్తవ సంఘాల తరపున, ప్రజా సంఘాల తరపున హెచ్చరిస్తున్నాం. ఎవరైతే ఆ హత్యకారకుడు అని తక్షణం అరెస్ట్ చేయాలి. మీకు చేత కాకపోతే చెప్పండి. మేము యేసు ప్రభుని నమ్మి కాముకులుగానే, శాంతి కాముకులుగానే ఉన్నాం. సర్లే దేవుడు చూస్తాడు అనుకున్నాం. కానీ మా సహనం కనుక కోల్పోతే ఖచ్చితంగా రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చి రాష్ట్రాన్ని దిగ్బంధం చేసే పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మరో మణిపూర్ చేయొద్దని చెప్పేసి మణిపూర్లో చేయాలనుకుంటే కనుక ఇక్కడ ఉన్న మేము, ఈ గోదావరి జిల్లాలో ఉన్న మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని, అవసరమైతే ప్రాణ త్యాగాలకు సిద్ధపడి క్రైస్తవ్యాన్ని, మత స్వేచ్ఛ హక్కును బ్రతికిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని చూడటానికి పోస్ట్ మార్టం దగ్గర ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రిలోకి వచ్చాము. ఎన్సీసీ నాయకులు, స్నేహితులు, అనేక ఆర్గనైజేషన్, అనేక సంఘాల వారు, మరి సిస్టర్స్, బ్రదర్స్ అందరూ ప్రార్థనలు చేస్తున్నారు. ఇది ఒక దుర్దినం అని అనుకోవాలి. ఎందుకంటే మన దేశంలో ఇటువంటి రోజు చూద్దామని అనుకోలేదు. ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్రంలో మనం ఎంతో సామరస్యంగా ఉండే రాష్ట్రం, అందరూ కలిసిమెలిసి ఉండే రాష్ట్రం. మరి కొంతమంది ఒక మత ఛాందస్వాదాన్ని, రిలీజియస్ ఫండమెంటలిజాన్ని పోషిస్తూ సోషల్ మీడియా ద్వారా, ఇంటర్వ్యూల ద్వారా, టీవీల ద్వారా దాన్ని ఎంతో నడిపిస్తున్నారు. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మరి విలేజెస్లో, గ్రామాల్లో, కుగ్రామాల్లో, రూరల్ టౌన్స్లో వారు తెలియని వారు, రాజ్యాంగం తెలియని వారు, మరి రాజ్యాంగంలో ఏ మతమైనా మనం నమ్మొచ్చు, అనుసరించవచ్చు, ప్రకటించుకోవచ్చు అని ఉన్న తెలియని వాళ్ళు ఆ యొక్క ఇంటర్వ్యూలు, ఆ యొక్క తర్కం మరి ఫిలాసఫీ లేని మాటలు నమ్మి మరి అటాక్స్కి బైబిల్ని చింపేయటం, బైబిల్ ఎందుకు ప్రకటిస్తున్నారని అడగటం జరుగుతుంది. మరి ప్రవీణ్ పగడాల గారి మరణం ఎంతో దురదృష్టకరం. ఇటువంటి ఇక ముందు కూడా జరగకుండా ఉండాలంటే ఎటువంటి మత సహనాన్ని, అసహనాన్ని ప్రభుత్వం అరికట్టాలి. మత అసహనంగా హిందువుల మీద కానీ, క్రైస్తవుల మీద కానీ, ముస్లింల మీద కానీ ఎవరైనా దుమ్మెత్తి ఆ మతాలను కించపరుస్తూ, మత బోధకులను కించపరుస్తూ, సాధువులను కించపరిచే కార్యక్రమం జరిగితే ఊరుకోకూడదు. ఎన్సిసి మొన్న చిలుకూరు బాలాజీ టెంపుల్, హైదరాబాద్ దగ్గర ఉన్న టెంపుల్ ప్రీస్ట్ మీద, పూజారి మీద అది అయినప్పుడు కూడా మేము ఖండించాం. ఏ మతం వారైనా మరి శాంతి సమాధానాలతో ప్రజలు ఉండాలని బోధిస్తారు, క్రైస్తవ మతం కానీ ఏ మతమైనా. మరి రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. ఈ హక్కులు వాడుకుంటూ, ఈ హక్కులను వాడుకొని ఇతర మతాలని దూషించకుండా సాగిపోవాలని నేర్పించాలి. కానీ మరి ఈ ఆంధ్ర రాష్ట్ర నాయకులకు, ఆంధ్ర రాష్ట్ర పోలీసులకు నేను విన్నవించేది ఏంటంటే, ఎవరెవరైతే మత ఛాందస్వాదాన్ని మరి ఏ విధంగా వారు రేకెత్తిస్తున్నారో, ప్రొవోకేటివ్ స్పీచెస్, ప్రొవోకేటివ్ ఇంటర్వ్యూస్ వాటిని వెంటనే తీపించేయాలి. వాటిని బ్రాడ్కాస్ట్ చేస్తున్న వారిని పట్టుకోవాలి. వారిని ఇంటర్వ్యూ చేస్తున్న వారిని మీరు అరికట్టాలి. అప్పుడే ఎక్కడ కూడాను ఇటువంటి జరగకుండా ఈ ప్రవీణ్ పగడాల గారికి మేము వారి కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నాం. ఇటువంటిది చాలా దురదృష్టకరం. త్వరలో పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత నిజ నిజాలు వస్తాయని మేము ఎదురు చూస్తున్నాం.